హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ప్రతి బుధవారం శనివారం మా ఇంట్లో మా వారు ధూపం వేస్తారు. కానీ అవేంటో తీసుకొచ్చారు, దానివలన ఇల్లంతా పొగ తప్ప ఆ స్మెల్ పీల్చుకుంటే ఏదోలాగా అనిపిస్తుంది. ఇంకందుకని ఇలా కాదని చెప్పేసి Flipkartలో ఇదిగోండి ఆవు pidakalu, ఆవు pidakalu చాలా మంచిదంటారు కదా, ఇది ఆర్డర్ పెట్టాను అనమాట. ఇవి టూ కేజీస్, ఇది వచ్చేసి మనకి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి samrani, దీని మీద పిడకల మీద ఇది చల్లితే మంచి స్మెల్ వస్తూ బాగుంటుంది ఇల్లంతా అని చెప్పి ఇది ఆర్డర్ పెట్టాను. ఇంకా ఇది వచ్చేసి సైకిల్ వాళ్ళది ఆర్డర్ పెట్టాను చూడండి. కాకపోతే ఇది పెద్దగా అంత స్మెల్ ఏం రావడం లేదు, ఇంకా అందుకనే దీంట్లో కొంచెం లైట్గా పచ్చకర్పూరం కలిపాము. కలిపి దాన్ని వేసి చల్లి ఇంట్లో ధూపం వేస్తున్నాం అన్నమాట.